ఈ 10 లక్షణాలు గల స్త్రీలతో పురుషులు పొరపాటున కూడా అస్సలు మాట్లాడకూడదు. జాగ్రత్తగా ఉండండి. అసలు ఈ ప్రపంచంలో సమస్య లేని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరు. అలానే పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ ఉండదు. సమస్యల కోసం ఆలోచిస్తూ ఉండేవాళ్ళకి బాధ, దుఃఖమే చివరికి మిగులుతుంది అని గుర్తుపెట్టుకో. అదే పరిష్కారం కోసం ఆలోచించే వాళ్ళకి ఒక మంచి మార్గం అనేది దొరుకుతుంది. అలానే మీ పరిస్థితులు కఠినంగా ఉన్నప్పుడు మనసుని మీరు ఖచ్చితంగా కఠినంగా చేసుకోక తప్పదు అని గుర్తుపెట్టుకో. ఉత్తమ సమయం కోసం ఎదురు చూడడం కన్నా ఉన్న సమయాన్ని ఉత్తమంగా మలుచుకోవడమే మంచిది కదా. అర్థమవుతుందా? మనిషి జీవితం అనేది ఎంత విచిత్రమైనదో ఆలోచించండి. యవ్వనంలో సమయం, శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు, శక్తి రెండూ ఉంటాయి, కానీ సమయం ఉండదు. ఇక వృద్ధాప్యంలో సమయం, డబ్బులు రెండూ ఉంటాయి, కానీ శక్తి మాత్రం అస్సలు ఉండదు. ఎంత విచిత్రమో చూడు. తెలుసుకునే ప్రయత్నం చేసేలోపే జీవితం అనేది పూర్తిగా ముగిసిపోతుంది. అసలు చెప్పాలి అంటే శాశ్వతంగా అంతమైపోతుంది కూడా. మనం పుట్టినప్పుడు మనల్ని ఎవరు వచ్చి చూశారో అస్సలు తెలియదు. అదే మనం మరణించాక కూడా మనల్ని చూడడానికి ఎవరు వస్తారో కూడా మనకి అస్సలు అర్థం కాదు. నిజమే కదా? కాబట్టి బ్రతికి ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళని మనసారా ప్రేమించండి. ఆప్యాయత, అనురాగాల్ని పంచండి. సంతోషంగా ఉండండి. అప్పుడు మనం మరణించినా కూడా జీవిస్తాము. కాబట్టి మానవత్వాన్ని చాటండి. జీవితం అనేది ఎలా ఉండాలి అనే ప్రశ్నకు అనేక మంది రకరకాల సమాధానాలు చెబుతూ ఉంటారు. వాళ్లకు నచ్చినవి నచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. నిజమే కదా? కానీ నిజానికి దాని అర్థం అనేది ఏంటో తెలుసా? జీవితం గురించి పాఠాలుగా తెలుసుకోవడం కాకుండా అనుభవిస్తేనే కదా అసలైన అవగాహన అనేది వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాలు, దుఃఖం ఇవి రెండూ ఖచ్చితంగా ఉంటాయి. నిజమే కదా? కానీ అవి ఎప్పుడు ఎదురవుతాయి అనేది అసలైన చిక్కుముడి. ఆ చిక్కుముడి ముందే మనకి తెలిసిపోతే జీవితం అనేది ఆసక్తికరంగా ఉండదు కదా. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. మన జీవితంలో మనం ఎంతో ఇష్టమైన పని చేస్తాము. దాని గురించి మనకి ఒకరు గుర్తు చేస్తూ ఒత్తిడి చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మన గమ్యం అనేది మనల్ని ఆ దిశగా పనిచేసేలా చేస్తుంది. పెళ్ళయ్యాక నీకు పుట్టే ప్రేమలో 90% వరకు సుఖం కోసమో లేక డబ్బుపై ఉండే వ్యామోహంతోనో పుట్టినవి. నిన్ను వదిలి ఉండలేను అని అంటారు. కానీ నిజానికి ఉన్నవాళ్ళని వదిలిపెట్టి వెళ్ళరు. వెళితే వాళ్ళు బ్రతకరేరని కాదు, బ్రతుకే లేదని వాళ్ళకి తెలుసు కాబట్టి.
ఎవరైనా సరే ఎప్పుడైనా సరే నిన్ను వద్దు అని అనుకుంటే, లేదా వద్దని వారు అనుకున్నట్లు నీకు చూచాయిచిగా తెలిసిన వాళ్లే తిరిగి వాళ్ళని కలిసి వాళ్ళని ఒప్పించడానికి ఎప్పుడూ కూడా అస్సలు ప్రయత్నించకు. కలిశావా నీకు మిగిలేది అవమానమే అని నువ్వు గుర్తుపెట్టుకో. అందరూ ఒకేలా ఉండరు కదా, ఎవరికి వారు ప్రత్యేకం. రంగులో రూపులో ఎలా అయితే తేడా ఉంటుందో భిన్నమైన మనస్తత్వాలు కూడా అలానే కలిగి ఉంటారు. నొక్కితే పేలిపోయే తుపాకీ గుండులా ఉంటారు ఒకరు, అలానే నిదానంగా ఉంటారు మరొకరు. ఒకరు ప్రతి విషయంలో ఏదో ఒక వంకని పెడుతూనే ఉంటారు. మరికొందరు అంటీ ముట్టనట్లు ఉంటారు. కొంతమంది శాంతంగా చాలా నిదానంగా ఉంటారు. మరికొందరు మనకెందుకులే అన్నట్లుగా ఉంటారు. ఇంకొందరు దురుసుగా ఉంటారు. ఇంకొందరు తునకరు బెనకరు, నిండు కుండలా ఉంటారు. ఈ స్వభావాలు బయట మనుషులకే కాదు, మన కుటుంబంలో ఉన్న వాళ్ళకి కూడా ఉంటాయి. గమనించండి. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒకరు అనుకుంటూ ఉంటారు, మన అనుకున్న వాళ్ళు నిన్ను వదిలిపోతే నువ్వు ఏం చేస్తావు అని నిన్ను ఎవరైనా అడిగితే అందుకు సమాధానం ఏం చెప్పాలో మీకు తెలుసా? మన అనుకున్న వాళ్ళు నన్ను వదిలిపోలేరు, వదిలి వెళ్ళేవారు నా వాళ్ళు కానే కాదు అని చెప్పాలి. నిజమే కదా? ఆలోచించండి, మీకే తెలుస్తుంది. సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. అందులో ఒకరు మనం సంపాదిస్తే అస్సలు ఓర్వలేని వాళ్ళు, అలానే మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవాళ్ళు. కొందరు మనం మంచిగా బ్రతికితే అబ్బా వాళ్ళకేంలే అంటారు. అదేమీ లేకుండా చులకనగా చూస్తూ నవ్వుతారు. ఇక్కడ సంపద శాశ్వతం కాదు అని తెలుసుకో. మన జీవితం కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అది కేవలం మన మంచితనమని గుర్తుపెట్టుకో. నువ్వు సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల విలువలను కూడా నువ్వు సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని కూడా సంపాదించాలి. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వాళ్ళని కూడా నువ్వు సంపాదించాలి. అర్థమైంది కదా? ఇలా నువ్వు ఎప్పుడైతే వీళ్ళని సంపాదించుకుంటావో అప్పుడు నీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం అనేది ఉంటుంది అని గుర్తుపెట్టుకో. బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపే వాళ్ళని కూడా నువ్వు సంపాదించుకోవాలి. ఇక పురుషుడు శారీరకంగా బలంగా ఉంటే స్త్రీ భావోద్వేగాల పరంగా బలంగా ఉంటుంది. సామాజిక బాధ్యతలో భర్త తీసుకుంటే భార్య కుటుంబ బాధ్యతను మోస్తుంది. అసలు ఒక విధంగా చెప్పాలి అంటే ఇంట్లో ఆమె రిమోట్ కంట్రోల్, ఎక్కడ ఏది నొక్కాలో ఆమెకే తెలుసు. ఎంతటి భావోద్వేగాలనైనా భరించగలుగుతుంది. పిల్లలే సర్వస్వంగా బ్రతుకుతుంది. అందుకే భర్త తనువు చాలించిన పిల్లల కోసం స్త్రీ అనేది ప్రతి క్షణం కష్టపడుతూ ఉంటుంది.
భార్యగా నీ ఇంట్లోకి వచ్చిన ఒక ఆడపిల్లని నువ్వు ఎప్పుడూ కూడా భర్తగా మొట్టమొదట నువ్వు గౌరవించి ప్రేమిస్తేనే నీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ గౌరవ మర్యాదలు ఆమెకు పంచగలరు అని నువ్వు గుర్తుపెట్టుకో. నిన్ను నమ్ముకొని వచ్చిన ఆ ఆడపిల్లకు నువ్వే విలువని ఇవ్వకపోతే ఇంకొకరు అసలు ఎలా ఇవ్వగలరు చెప్పు? జీవితంలో నిశ్శబ్దం, చీకటి నేర్పే పాఠాలు ఎంతో లోతైనవి. ఎందుకంటే నిశ్శబ్దం ఎప్పుడూ కూడా నిజాన్నే చెబుతుంది. చీకటి నీ అనుకున్న మనుషుల నిజస్వరూపాల్ని చూపిస్తుంది అని గుర్తుపెట్టుకో. మాట అనేసి నేను కోపంలో అన్నాను, బాధతో అన్నాను, ఆవేశంలో అన్నాను అని అంటారు. కానీ కోపం, బాధ, ఆవేశంతోనే మనసులోని నిజమైన మాటలు బయటికి వస్తాయని గుర్తుపెట్టుకో. మౌనం అనేది ఎప్పుడు కూడా ఆఫ్టర్ ఆల్ అనేది అస్సలు కాదు. అది నువ్వు అనుభవిస్తేనే తెలుస్తుంది. దాని ముందు సముద్రం అంత ఉప్పెన కూడా అమాంతం తలదించుకుంటుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు మోసే భారమంతా నేను మొయ్యలేను అని ఆకాశమంతా వెన్ను విరుస్తుంది. ఓర్పుతో నన్ను మించిపోతున్నావు అని అనుకుంటుంది. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, స్వేచ్ఛ విలువ తెలుసు, బంధాల విలువ కూడా తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఇంకొక మనిషి విలువ ఎందుకు తెలియడం లేదో మాత్రం అస్సలు అర్థం కాదు. ఎంత విచిత్రమో చూడు. కోల్పోయిన వాటి గురించే నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా నువ్వు అమాంతం కోల్పోవాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకో. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు కూడా తిరిగి మళ్ళీ అతుక్కోకపోవచ్చు. కానీ అదే కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పువ్వులు పూస్తాయి కదా, కాయలు కాస్తాయి కదా. అలానే భగవంతుడు కోరికలను తీర్చడేమో గాని అవసరాలను తప్పకుండా తీరుస్తారు. గుర్తుపెట్టుకో. ఒకరిని నువ్వు ఇష్టపడడం తప్పు కాదు, కానీ మనం ఏంటో అర్థం కాని వాళ్ళని ఇష్టపడడం మాత్రం నీ తప్పే అవుతుంది. అది నీ బాధ. మన బాధే అర్థం కాని మనుషులకి మన మౌనం అనేది అర్థమవుతుంది అని అనుకోవడం మనం చేసే ఇంకో పెద్ద తప్పు అని గుర్తుపెట్టుకో. అసలు ఇప్పుడున్న ఈ సమాజంలో అణిగి మణిగి ఉంటే వీళ్ళకేదో అవసరం కోసం ఉంటారు అంటున్నారు. సరేలే ధైర్యంగా ఉందాము అంటే బలుపు అంటున్నారు. ఇలా కాదులే ఎవరు ఏం మాట్లాడినా ప్రశ్నిద్దాంలే అని చెప్పి అనుకుంటే వీళ్ళకేం పని లేదు అంటారు. ఇవన్నీ కాదు, ఎవరిని ఏమన్నా సరే ఎదిరించి మాట్లాడదాంలే అని అనుకుంటే వెదవా అని అంటున్నారు.
అదే స్టైలిష్గా ఉంటే బిల్డప్పు, ఈమెకి ఎంతో పొగరు అంటారు. అదే కోపంగా నువ్వు ఒక మాటని అంటే చూసావా ఎంత పొగరో ఎంత కొవ్వో అని అంటారు. ఆనందంగా ఉంటే నలుగురు ఆడిపోసుకుంటున్నారు. డబ్బుంటే మాత్రం పైవన్నీ ఇప్పుడు చెప్పినవన్నీ అమాంతం పక్కకు నెట్టేసి గొప్పోడు, వీళ్ళు చాలా మంచోళ్ళు అని అనే స్థాయిలో మనల్ని మంచిగా చూస్తారు. అసలు ఇదేం విచిత్రమో మీరే ఆలోచించండి, అర్థమవుతుంది. ఒక నిమిషం మారచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు ఇవి అన్నీ కూడా మారవచ్చు. కానీ మనం చేసిన మంచి చెడు అస్సలు మారవు. చెడ్డ పని అనేది మనల్ని జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది అని గుర్తుపెట్టుకో. మంచి పని నిన్ను ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుంది. అర్థమైందా? నీకు ఉన్న డబ్బును చూసి ఇచ్చే విలువ, అందం చూసి పుట్టే ప్రేమ, ఆస్తి చూసి దగ్గరయ్యే బంధువులు ఎక్కువ కాలం నీతో ఉండరు అని గుర్తుపెట్టుకో. మీ మంచి వ్యక్తిత్వమే మనిషికి నిజమైన ఆస్తి. నిజమే కదా? గుర్తుంచుకో. ఈ 10 లక్షణాలు గల ఆడవాళ్ళతో పురుషులు ఎప్పుడూ కూడా పొరపాటున కూడా అస్సలు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడారా చివరికి మీకు కష్టాలే ఎదురవుతాయి. అందులో మొదటిది, పురుషులు ఎప్పుడూ కూడా పురుషులతో చనువుగా ఉంటూ వాళ్లతో చెడుగా ప్రవర్తించే స్త్రీలతో పురుషులు అస్సలు మాట్లాడకూడదు. ఇక 2, పైకి మంచిగా నటించే స్త్రీలకి పురుషులు దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అసలు వాళ్లతో మాట్లాడకపోవడమే ఇంకా మంచిది. ఇక 3, పురుషులను అసహ్యంగా తిడుతూ వాళ్ళని చులకనగా చూసే స్త్రీలతో కూడా పురుషులు పొరపాటున కూడా అస్సలు మాట్లాడకూడదు. ఇక 4, మౌనంగా నవ్వుతూ ఉండే స్త్రీలు చాలా ప్రమాదకరమని గుర్తుపెట్టుకో. వాళ్లతో మగవాళ్ళు అస్సలు మాట్లాడరాదు. ఇక 5, అతిగా ఆలోచించే స్త్రీలతో పురుషులు మాట్లాడకపోవడమే మంచిది. ఒకవేళ మాట్లాడితే నువ్వు అది ఇది అని చెప్పి ఏదో ఒక వంకబెట్టి ఏదో ఒకటి తిడుతూనే ఉంటారు, ఏదో ఒక మాట అంటూనే ఉంటారు. ఇక ముఖ్యంగా ఆరో లక్షణం ఏంటి అంటే, అతిగా అలంకరించుకుంటూ పురుషులను ఆకర్షించడానికి ప్రయత్నించే స్త్రీలకి మగవాళ్ళు దూరంగా ఉండాలి. వాళ్లతో అస్సలు మాట్లాడకూడదు. ఇక 7, తమకి గౌరవం ఇవ్వని స్త్రీలతో పురుషులు ఎప్పుడూ కూడా అస్సలు మాట్లాడరాదు. ఇక 8, అతిగా మాట్లాడుతూ ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకుంటూ గర్వంగా మాట్లాడే స్త్రీలతో పురుషులు ఎప్పుడూ కూడా అస్సలు మాట్లాడకూడదు. ఇక 9, మగాడిలా ప్రవర్తిస్తూ తల పొగరుతో గర్వంగా ఉండే స్త్రీలు చాలా ప్రమాదకరం. ఇలాంటి వాళ్లతో అస్సలు మాట్లాడరాదు. ఇక చివరిగా 10, డబ్బు, ఆస్తులు, సంపదలు వాటన్నిటి మీద ఆసక్తి ఉన్న స్త్రీలు చాలా స్వార్థపరులు. ఇలాంటి స్త్రీలతో పురుషులు ఎప్పుడూ కూడా అస్సలు మాట్లాడకూడదు.
అర్థమైంది కదా? జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఎలాంటి వాళ్ళు ఉన్నారో ఒక్కసారి తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీరే నష్టపోవాల్సి వస్తుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.